హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందనమాట. ఇది కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా అది మీకు అక్కడ కనెక్ట్ అవుతుందనమాట. మీకు సంబంధించిన మెసేజ్లు ఏవో కొన్ని ఇందులో ఉంటాయన్నమాట. ఈ జనరల్ రీడింగ్లో అందరికి సంబంధించిన మెసేజ్లు అనేది వస్తాయన్నమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి, స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితే మాత్రమే మీకు కానీ మీ పర్సన్కి సంబంధించిన విషయాలు, ఫీలింగ్స్ అవన్నీ మీరు తెలుసుకోవచ్చు. సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. అదేవిధంగా ఆ పర్సన్ వస్తారా రారా, జెన్యున్గా ఉన్నారా లేరా, ఇవన్నీ మీరు ఆ పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చండి. ఎందుకంటే పర్సనల్ రీడింగ్లో పేరు మీద చూస్తాం కాబట్టి అక్కడ అనేది తెలిసిద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి ఎవరి పేరుతో తీయట్లేదు అనమాట. ఇక్కడ మెసేజ్లు మాత్రమే కనె మీకు కనెక్ట్ అయితే మీ సిచ్యువేషన్ ఇలా ఉంది అని, అంటే ఒకవేళ మీ సిచ్యువేషన్లో ఇటువంటి ఇలా జరుగుతుంది నా సిచ్యువేషను, నాకు ఇది కనెక్ట్ అవుతుంది అనిపిస్తే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అనమాట. అది మీ పర్సనల్గా రీడింగ్ అయితే అవుద్ది అనమాట. ఇప్పుడైతే నేను చూస్తానండి. అదే విధంగానే మీకు ఆస్ట్రాలజీ పరంగా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆస్ట్రాలజీ పరంగా మీ కెరియర్ గురించి మీరు దేని గురించి అయినా తెలుసుకోవచ్చు. టారో కార్డ్ రీడింగ్లో కూడా మీరు తెలుసుకోవచ్చు అండి. మీ కెరియర్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను రీడింగ్ అయితే చూస్తాను. చూద్దాము ఎట్లా ఉన్నాయి ఫీలింగ్స్ ఏంటి అనేది. వీడియో చూసే ముందండి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో వస్తాయి అనమాట. అందుకని లైక్ చేయమని చెప్తున్నాను అనమాట. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఇది ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అండి, ఇది ఎవరి నేమ్తో తీయట్లేదు కాబట్టి ఇది ఏ ఒక్క ఒక్క వ్యక్తికి సంబంధించిన మాత్రమే అవ్వదన్నమాట. ఎందుకంటే మల్టీ సంబంధించిన మెసేజ్లు వస్తాయి అనమాట. మల్టీ సిచ్యువేషన్స్, మల్టీ ఫీలింగ్స్ అనమాట, అట్లా వస్తాయి అనమాట. ఇది అందరూ చూస్తారు కాబట్టి ఎవరి ఎనర్జీస్ ఎక్కువ కనెక్ట్ అవుతాయో వాళ్ళ మెసేజ్లు అనేవి ఇందులో వస్తాయి అనమాట. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ మెసేజ్లు పెడతానండి. పెట్టిన తర్వాత నేను రీడింగ్ అనేది చెప్తాను. దీని క్లారిఫికేషన్ కూడా తీద్దాము.
కార్డ్స్ అన్ని ఇలా ఉన్నాయని క్లారిఫికేషన్ అనేది తీద్దామండి. ఫస్ట్ ఏం క్లా వీటి మెసేజెస్ క్లారిఫికేషన్ అనేది చూస్తాను. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు, వాళ్ళ నేమ్ను కూడా అనుకోవచ్చు అనమాట. అనుకోవడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, మీకు సంబంధించిన మెసేజ్లు అనేవి వస్తాయి అన్నమాట ఇందులో. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels, please accurate reading. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఫస్ట్ చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది దాని క్లారిఫికేషన్ తీద్దాము. అండర్స్టాండింగ్ అని వస్తుంది అనమాట. I see your side of the story అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ వైపు నుంచి వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. మీ సిచ్యువేషన్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి నాకు. దీని క్లారిఫికేషన్ అనేది తీద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, వాళ్ళకి ఏం అర్థం అవుతుంది, వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, కథలో మీ వైపు నాకు అర్థం అవుతుంది అని ఎందుకు అంటున్నారు, ఈ సిచ్యువేషన్ వాళ్ళకి అర్థమవుతుందంట. దీని క్లారిఫికేషన్ ఏంటి ఇవ్వండి యూనివర్స్. వాళ్ళకి అర్థమవుతుంది అని అంటున్నారు, దాని క్లారిఫికేషన్ ఏం అర్థం అవుతుంది, దాని క్లారిఫికేషన్ ఇవ్వండి please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఏం అర్థమవుతుంది క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, కథలో మీ వైపు నాకు అర్థమవుతుంది అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ క్లారిఫికేషన్.
Page of wands అండి. అంటే ఇన్మెచ్యూర్ తనం అనమాట, మెచ్యూరిటీ లేదు, కోపం ఎక్కువగా రావడం, ఉద్రిక్ అంటే ఏదైనా సరే ముందుకు వెళ్ళిపోవడం అనమాట. వెనక ముందు ఏం జరిగిద్ది ఏందని తెలియదు అనమాట, మీకు చూసుకోరు అన్నట్లుగా వస్తున్నారు అనమాట. మీరు తెలియని తనంతో మీరు చాలా ఇబ్బంది పడ్డారు ఈ రిలేషన్షిప్లో అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దానికి వాళ్ళు చెప్తున్నారు ఏమొస్తుంది అంటే ఇక్కడ నా మెసేజ్, ఓకే నాకు అర్థమవుతుంది, నీ నీ గురించి నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకుంటున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. అంటే ఏదో ఇన్మెచ్యూర్గా మీరు మీ వైపు నుంచి అండి మీరు తెలియని తరుణం తెలియనట్లు తెలియని తెలిసి తెలియనట్లు కొన్ని విషయాల్లో మీరు ప్రవర్తించారన్నమాట. దాన్ని వీళ్ళు అర్థం చేసుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ వస్తుందన్నమాట. ఇక్కడ ఇక్కడ నాకు బాటమ్ ఆఫ్ the deck కూడా అదే కనిపిస్తుందండి. ఇక్కడ ఇన్మెచ్యూరిటీ అంటే మీకు ఇన్మె ఇన్మెచ్యూర్గా ఉందని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఇన్మె అంటే మీ పర్సన్ కూడా ఇన్మెచ్యూర్గా ఉండుండొచ్చు అనమాట. అంటే ఏజ్లో ఇద్దరు చిన్న వయసు వాళ్ళే అనమాట, మెచ్యూరిటీ ఉన్న పర్సన్ లాగా కనిపించట్లేదు అనమాట. వాళ్ళు కొన్ని డెసిషన్స్ ఇన్మెచ్యూర్గా తీసుకోవచ్చు, మీరు కొన్ని డెసిషన్స్ ఇన్మెచ్యూర్గా తీసుకోవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. అదేవిధంగానే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మిమ్మల్ని తీసుకోవాలి, దగ్గరకు తీసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఒక మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి మీ రిలేషన్ పట్ల అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది రిగ్రెట్ అని వస్తుంది అనమాట. I wish this never happened అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే ఇలా ఎప్పుడూ జరగకూడదని కోరుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ ఈ సిచ్యువేషన్స్, ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీ మధ్య జరిగినవి ఏమైనా కానీ ఇలాంటివి మళ్ళీ రాకూడదు లైఫ్లో, ఈ ఇటువంటి సిచ్యువేషన్స్ మళ్ళీ జరగకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఇలా ఎప్పుడూ జరగకూడదని కోరుకుంటున్నాను అని ఎందుకంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఇలా ఎప్పుడూ జరగకూడదని కోరుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్. ఇలా ఎప్పుడూ జరగకూడదు అని ఎందుకు అనుకుంటున్నారు, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. అంటే రిగ్రెట్ అనమాట. ఇక్కడ వచ్చేసండి స్టక్ అయిపోవడం అనమాట. స్టక్ అయిపోవడం అంటే ధైర్యం లేకపోవడం, ధైర్యం చాలకపోవడం, అనవసరమైన భయాలు పెట్టుకోవడం కనిపిస్తుంది అనమాట. దీనివల్ల కూడా మీ రిలేషన్లో ఒక సెపరేషన్ అనేది రావచ్చండి. అర్థం పర్థం లేని ఇలాంటి కొన్ని కారణాల వల్ల కూడా మీ రిలేషన్ అనేది మీ మధ్య సపరేషన్ అనేది వచ్చింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ధైర్యం అనేది లేకపోయింది అనమాట. ఇక్కడ అంటే ధైర్యంగా అండి ఒక డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల కూడా ఈ రిలేషన్ అనే మధ్య సపరేషన్ అనేది జరిగింది అన్నట్లు కనపడుతుంది. ఇక్కడ స్టక్ అయిపోతున్నారనమాట, ముందుకు రాలేక స్టక్ అయిపోతున్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి. బ్యాలెన్స్ చేసుకోవచ్చు కానీ వీళ్ళు బ్యాలెన్స్ అనేది తీసుకు రాలేకపోయారు. రిలేషన్లో మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ అనేది రాలేకపోయింది. అది మీ సైడ్ నుంచి కానీ మీ పర్సన్ సైడ్ నుంచి కానీ ఒక బ్యాలెన్స్ అనేది రాలేదనమాట. ఇద్దరు ఒక న్యాయం చేసుకోలేకపోయారు రిలేషన్షిప్కి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే ఒక ధైర్యం సరిపోవాలా. ఇది మీ పర్సన్ కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే ధైర్యం లేక ఒక డెసిషన్ అనేది ముందుకి రాలేకపోయారు వాళ్ళు కూడా, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోవడం వల్ల జరిగిందనమాట. ఇటువంటి సపరేషన్ అనేది వచ్చిందనమాట. ఇక నెక్స్ట్ ఏమొస్తుంది అంటే new chapter, I am trying to move on అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను ముందుకు సాగడానికి ప్రయత్నిస్తున్నాను అన్నట్లు చెప్తున్నారు. వాళ్ళు ముందుకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారంట. ఇక్కడ నాకు ఇవి ఫాస్ట్ ఎనర్జీలో ధైర్యం చెయ్యకపోయిన ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ధైర్యం చేయకుండా స్టక్ అయిపోయినట్లు, ఏ డెసిషన్ తీసుకోలేకపోయిన పర్సన్ ఇప్పుడు అంటే ఒక స్టెప్ ముందుకేసి తీసుకోవాలని అనుకుంటున్నారు కదా, దానికి ఇప్పుడు ఇక్కడ ఏమొస్తుంది అంటే నేను ముందుకు సాగడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు. ఈ రిలేషన్లో ముందుకు ఇంకా రావాలి, ముందుకు వెళ్ళాలి, ఇట్లానే స్టక్ అయిపోకూడదు, ఇట్లానే ఆగిపోకూడదు అన్నట్లుగా అనుకుంటున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను ముందుకు సాగడానికి ప్రయత్నిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను ముందుకు సాగడానికి ప్రయత్నిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నైట్ ఆఫ్ కప్స్ చూడండి, వెరీ వెరీ ఫాస్ట్ మూమెంట్ అనమాట. ముందుకు రావాలి, ఎలా అయినా సరే మీ రిలేషన్ని వాళ్ళు మెరుగుపరచాలనుకుంటున్నారు అనమాట. అంటే ఇద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, మీ రిలేషన్ వైపు రావాలని వాళ్ళకైతే ఎనర్జీలో నాకు ఇక్కడ ఫాస్ట్ మూమెంటే కనిపిస్తుంది అనమాట. రావాలని మాత్రం ఆలోచన అయితే ఉంది. ఇలాగే రిలేషన్ ముందుకు తీసుకెళ్ళి నడిపించాలి, ముందుకు వెళ్ళాలని మాత్రం కోరుకుంటున్నారు. ఇలాంటి స్టక్ ఎనర్జీ ఉండకుండా, ధైర్యం చేయకుండా ఆగిపోయినట్లుగా కాకుండా, అంటే ఇక్కడ ఆగిపోయారు కదా అట్లా కాకుండా ముందుకు సాగాలన్నట్లుగా అనుకుంటున్నారు అనమాట. ఫర్దర్గా ఇలాగ ముందుకు వెళ్ళాలని చెప్పి చూస్తున్నారు రిలేషన్ని. ఇక్కడ కూడా నాకు మళ్ళీ బ్యాలెన్సే కనిపిస్తుందండి. ఇప్పుడు బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు వీళ్ళు. ఫాస్ట్లో సరిగ్గా బ్యాలెన్స్ చేయలేదన్నమాట రిలేషన్షిప్ని. ఇప్పుడు మాత్రం ఈ ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, అంటే సరైన న్యాయం చెయ్యాలి మీకు అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అంటే గిల్టీ అని వస్తుంది అనమాట. I feel pain from the damage I have caused అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను కలిగించిన నష్టం వల్ల నాకు బాధగా ఉంది అంటున్నారండి. వాళ్ళ వల్ల మీకు ఏదో నష్టం జరిగింది, దానికి వాళ్ళు బాధపడుతున్నారంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనమాట. చెప్తున్నాను ఇక్కడ ఇన్మెచ్యూరిటీ అనేది ఇద్దరిలో ఉంది, ఏజ్ డిఫరెన్స్ అనమాట. అంటే ఇద్దరికి తెలియని తనమే కనిపిస్తుంది ఇక్కడ. అందువల్ల కూడా అండి మీ ప మీ పర్సన్ వల్ల కూడా కొన్ని తప్పు తప్పులు అయితే జరిగినాయి అనమాట. దానివల్ల వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే నేను కలిగించిన నష్టం వల్ల నాకు చాలా బాధగా ఉందన్నట్లుగా చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please clarification universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది?
నేను కలిగించిన నష్టం వల్ల నాకు బాధగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను కలిగించిన నష్టం వల్ల నాకు బాధగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. నేను కలిగించిన నష్టం వల్ల బాధగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Page of pentacle అనమాట. పేజ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి. దీనికి కొంచెం క్లారిఫికేషన్ చూద్దాము. Page of pentacle clarification, justice అంటే కర్మ అండి. కర్మ అనేది ఉందన్నమాట. దానివల్ల సరైన నిర్ణయం సరైన టైంలో తీసుకోలేకపోవడం అనమాట. ఇటువంటి అనర్థం అనేది జరిగింది రిలేషన్షిప్లో, అటువంటిది కనిపిస్తుంది. మళ్ళీ నాకు ఇక్కడ ఇన్మెచ్యూరే కనిపిస్తుంది అనమాట. వీళ్ళ స్వభావం ఏదైతే ఉందో, కొంతమంది ఫైనాన్షియల్గా ఎదగడం కోసం కూడా అంటే రిలేషన్ని చెడగొట్టుకొని ఉండుండొచ్చు అనమాట. మెచ్యూర్గా ఆలోచించలేకపోయారు. అంటే ఒక రిలేషన్లో ఉండాలంటే అంటే మనీ వైజ్ కూడా గ్రోత్ ఉండాలని చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ మాత్రం గిల్టీ ఫీలింగ్ ఉందనమాట. దానివల్ల ఏంటంటే నెగిటివ్ నెగిటివ్ అనేది జరిగింది మీ రిలేషన్షిప్లో. దానికి జస్టిస్ అనమాట. ఈ వాళ్ళు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు కాబట్టి ఇప్పుడు జస్టిస్కి రావాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. మనం నెగిటివిటీ ఏమైతే చేస్తామో అదే నెగిటివిటీ మనకి అదే తిరిగి వస్తుందండి ఇక్కడ. అలాగే కర్మ కూడా మీకు కానీ మీ పర్సన్ కూడా ఏదో కర్మ అనేది, కర్మ వల్ల మీరు ఇలా బాధపడాల్సి వచ్చింది అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల అండి ఇప్పుడు మళ్ళీ జస్టిస్ కావాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నారు అనమాట. ఆ నష్టానికి ఇప్పుడు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు అనమాట రిలేషన్షిప్కి. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది నాకు ఇక్కడ. ఫాస్ట్గా మళ్ళీ రిలేషన్ అనేది బాగుండాలని చెప్పి కోరుకుంటున్నారు అనమాట. నాకు రెండు సార్లు ఈ కమ్యూనికేషన్గా ఫాస్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్ యాక్షన్ అనేది చూపిస్తుంది ఇక్కడ. నాకు అటువంటి ఎనర్జీ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే డిసగ్రిమెంట్స్ అని వచ్చి చెప్తుంది అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే I wish you understood how I feel అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ నా భావాలను మీరు అర్థం చేసుకుంటే బాగుండు అంటున్నారండి. వాళ్ళ ఫీలింగ్స్ కూడా అంటే మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు అనమాట. అర్థం చేసుకుంటే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. మీరు కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలని అనుకుంటున్నారండి. వాళ్ళు కూడా అలాగే అనుకుంటున్నారు. వాళ్ళనంట మీరు అర్థం చేసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please connect the energies universe. నా భావాలను మీరు అర్థం చేసుకుంటే బాగుండు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది అంటే వాళ్ళ ఫీలింగ్స్ని మీరు అర్థం చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఏంటి యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, నా భావాలను మీరు అర్థం చేసుకుంటే బాగుండు అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ క్లారిఫికేషన్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది?
The lovers చూడండి, ఇక్కడ సోల్ ఎనర్జీ అంటే ఇక్కడ అట్రాక్షన్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మీకు మీకు మీ పర్సన్ మీద ఇష్టం ఉంది, మీ పర్సన్కి ఇష్టం ఉందన్నమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. సోల్ రిలేషన్ అని కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్ లైఫ్ రిలేషన్ కూడా అన అనొచ్చు. ఇది అన్కండిషనల్ లవ్ అనమాట. మీ విషయాల గురించి మీరే ఎక్కువ ఆలోచించుకోవడమే జరిగింది. మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ ఇతర విషయాల కన్నా కూడా ఫోకస్ పే చేశారనమాట. ఆ విధంగా ఫోకస్ చేశారు, కానీ ఇక్కడ ఫలితం అనేది రాలేదు. ఏదో ఒక తప్పిదం జరిగింది రిలేషన్షిప్లో, అందువల్ల ఇక్కడ రిలేషన్ అనేది మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది వచ్చిందనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. డెత్ అనమాట. ఇలాంటి గ్యాప్ని ఎండ్ చేయాలని కోరుకుంటున్నారు అనమాట. ఏదైతే ఉందో ఈ నెగిటివిటీ సిచ్యువేషన్ మీ లైఫ్లో జరుగుతుందో ప్రజెంట్గా, దాన్ని ఎండ్ చేయాలని ఇప్పుడు చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అది అంటే రీబర్త్ అండి, పునః అంటే మళ్ళీ రిలేషన్ని మెరుగుపరుచుకోవాలి అన్నట్టు చూస్తున్నారు అనమాట. మీకు ఏవో కార్మిక్ డెప్త్స్ ఏవో కనిపిస్తున్నాయండి, వాటి వల్ల కూడా ఈ రిలేషన్ అనేది ఇలాగా జరిగింది. మీ రిలేషన్లో సపరేషన్ అనేది జరిగింది అనమాట ఇద్దరి మధ్య. అంటే కర్మ అనేది అనమాట. ఏదో కర్మ ఉంది, ఆ కర్మ వల్ల మీరు అనేది మీరు అనే వాళ్ళు పెయిన్ అనుభవించారు, వాళ్ళు అనే వాళ్ళు పెయిన్ అనుభవించారు అనమాట. ఆ కార్మిక్ డెప్త్స్ అన్ని కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ అనమాట. న్యూ బిగినింగ్ అంటే మళ్ళీ రీబర్త్ అవుతుంది, అంటే మళ్ళీ పునర్జన్మలాగా అనమాట. ఈ రిలేషన్ మళ్ళీ మెరుగుపడుతుంది ఫ్యూచర్లో అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. మెరుగు చేసుకుంటారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఒక హోపు, నమ్మకం అనమాట ఇది. అంటే ఈ నెగిటివిటీ ఎప్పటికైనా ఎండ్ అవుతుంది ఈ రిలేషన్లో, మళ్ళీ మేము కలుస్తాము అనేది మాత్రం ఉందన్నమాట. ఇక్కడ నాకు యాక్షన్ అనేది చూపించింది కాబట్టి, యాక్షన్ కనిపిస్తుంది కాబట్టి దీనికి ఎండింగ్కి ఈ నెగిటివిటీనే ఎండ్ అవ్వాలని, ఇక్కడ ఇక్కడ నెగిటివిటీ మొత్తం ఎండ్ అవ్వాలి అని కోరుకుంటున్నారు అనమాట. జస్టిస్ జరగాలని కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ తరపు నుంచి వాళ్ళు కంప్లీట్గా జస్టిస్ కోసం వే ఎదురు చూస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఏమొస్తుందంటే అండి అన్అప్రిషియేటెడ్ అని వస్తుంది అనమాట. I felt like you did not care అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు పట్టించుకోనట్లు నాకు అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఈ రిలేషన్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అండి, మీరంటే వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. మెసేజ్ వాళ్ళు చెప్తున్నారు, మీరే వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదు అన్నట్లుగా చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please clarification universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నువ్వు పట్టించుకోనట్లు నాకు అనిపిస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? నువ్వు పట్టించుకోనట్లు నాకు అనిపిస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe. నువ్వు పట్టించుకోనట్లు నాకు అనిపిస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification.
ఇక్కడండి చాలా చాలా ఫ్యా అంటే ఇమాజినేషన్ చేసుకున్నారు, మీతో చాలా ఫ్యామిలీని ఊహించుకున్నారు, కలలు కన్నారు, అన్ని అంటే చైల్డ్ అంటే పిల్లలు ఉన్నారని అనుకున్నారు, ఇలాగా అన్నీ ఊహించుకున్నారు అనమాట. మీతో మంచి రిలేషన్ ఉండాలి, మంచి ఫ్రెండ్లీ అయిన రిలేషన్ ఉండాలని కోరుకున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ మీరే వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మొండిగా ఉన్నారు మీరు వాళ్ళ విషయంలో. మీకు ఇష్టం ఉన్నా కానీ వీళ్ళు మీరు మీరు బయటికి రా చెప్పలేక బయటికి చెప్పట్లేదు, మీరు స్టక్ అయిపోయినా మీరు కూడా రాలేకపోతున్నారు రిలేషన్షిప్లో ముందుకు అన్నట్లు చూస్తున్నారు. మీరు కూడా చాలా ఎక్కువగా మొండిగా ఉంటున్నారు, ఈ రిలేషన్లో ముందుకు రాలేకపోతున్నారు అనే విధంగా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంతే వాళ్ళని మీరు పట్టించుకోకుండా మీ పనులేయో మీరు చూసుకుంటూ ఉంటున్నారేమో సైలెంట్ గాని కూడా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. అలాగా మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే రీయూనియన్ అని కనిపిస్తుంది అనమాట. We will always come back to each other అని చెప్పి చెప్తున్నారు అనమాట. మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము అంటున్నారు. అంటే రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఎప్పటికైనా సరే రీయూనియన్ అనేది మీ మీ రిలేషన్లో రావాలి అని మాత్రం వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. మీరంటే ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేరు. మనకి ఇక్కడ సోల్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ ఇద్దరికి ఇష్టం ఉందండి, ఇక్కడ ఇద్దరికి లస్ట్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. మీరు ఎప్పుడు అంటే మీరు వాళ్ళని విడిచి ఉండలేరు, వాళ్ళు మిమ్మల్ని విడిచి ఉండలేరు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎప్పటికైనా మీరు కలుస్తారు అనేది మాత్రం ఇక్కడ చెప్తున్నారనమాట. మేము ఎప్పుడు ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తారంట. మీరు విడిపోయినా కానీ మళ్ళీ కలుస్తారు, ఆ విధంగా వీళ్ళు చెప్తున్నారు అనమాట. రీయూనియన్ అనేది మీ మధ్య ఖచ్చితంగా జరుగుతుంది, ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అన్నారండి. దీని క్లారిఫికేషన్ ఏంటి యూనివర్స్? మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము, మళ్ళీ వస్తాము, మళ్ళీ కలుస్తాము అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది universe? Please clarification. The star card అనమాట. ఒకరికొకరు వస్తారని ఖచ్చితంగా నాకు కనిపిస్తుంది అనమాట. హీలింగ్ జరిగి ఒకరికొకరు తెలుసుకొని మిస్టేక్స్ ఏమున్నాయి మీ రిలేషన్షిప్లో వీటన్నిటిని సరి చేసుకొని సది సరిదిద్దుకొని మళ్ళీ రిలేషన్లో ఒకటి అవుతారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇదే స్టార్. ఇద్దరిలో హీలింగ్ రావాలండి, ఇద్దరిలో హీలింగ్ ప్రాసెస్ అనేది జరగాలన్నమాట. హీలింగ్ అంటే వ్యక్తిగతంగా మీరు మీరులో కొన్ని చేంజెస్ రావాలి, వాళ్ళలో కొన్ని చేంజెస్ రావాలన్నమాట. అప్పుడు ఈ రీయూనియన్ ఈ రీయూనియన్ అనేది జరుగుతుంది, మీ మధ్య బ్యాలెన్స్ అనేది అప్పుడు వస్తుంది అనమాట. ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని మాత్రం వీళ్ళు నమ్మకంతో ఉన్నారనమాట. అంటే అటువంటి టైం అనేది వచ్చినప్పుడు, ప్రజెంట్ ఇప్పుడు అలాంటి టైం లే కాకపోయినా అటువంటి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎఫర్ట్స్ అనేది పెడతారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది. అటువంటి టైం కోసం ఎదురు చూస్తున్నారు. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొచ్చింది అంటే ఇక్కడ కెమిస్ట్రీ అని చెప్తున్నారు అనమాట. I have never felt a passion this intense అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను ఇంత తీవ్రమైన అభిరుచిని ఎప్పుడూ అనుభవించలేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ ఇద్దరి మధ్య చాలా కెమిస్ట్రీ బాగుంది అన్నట్లు కనిపిస్తుందండి. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ ఉందన్నమాట, అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. దీనికి ఏంటి క్లారిఫికేషన్ అనేది తీద్దామండి. ఇక్కడ ఏమొస్తుంది అంటే నేను ఇంత ఇంత తీవ్రమైన అభిరుచిని ఎప్పుడూ అనుభవించలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది universe? Please universe angels, please clarification universe. నేను ఇంత ఇంత తీవ్రమైన అభిరుచిని ఎప్పుడూ అనుభవించలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను ఇంత తీవ్రమైన అభిరుచిని ఎప్పుడూ అనుభవించలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్, క్లారిఫికేషన్ యూనివర్స్. బర్డన్గా ఫీల్ అవుతున్నారండి, చాలా చాలా బర్డెన్ అనమాట. బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ, అంటే కొన్ని రెస్పాన్సిబిలిటీస్లో కూడా వీళ్ళు ఉండి ఉండొచ్చు అనమాట. కానీ మీతో ఉంటే చాలా హ్యాపీ అని మాత్రం అనుకుంటున్నారు. ఈ బాధని, వీటిని బరువుని అన్ని దింపుకోవాలనుకుంటున్నారండి. ఈ నెగిటివిటీని మొత్తం వీళ్ళ లైఫ్లో జరిగే సిచ్యువేషన్లో వీళ్ళకి ఏదైతే బాధ అనిపిస్తుందో దా ఆ బాధని బరువుని దింపుకోవాలని చూస్తున్నారు అనమాట. మీతోనే వాళ్ళకి చాలా బాండింగ్ అనేది, ఆ కెమిస్ట్రీ అనేది బాగుండిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారు అట్లా కనిపిస్తుంది. ఆ బాధ బరువు అంతా దిగినప్పుడే వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉంటారు ఈ రిలేషన్లో అన్నట్లు కనిపిస్తుంది. మీరు కానీ వాళ్ళు కానీ అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్ చాలా చాలా అంటే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని మీ దగ్గరికి రావాలన్నట్లుగా చూస్తున్నారు అనమాట. న్యూ యాక్షన్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అందుకే వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎక్కువ అండి ఇక్కడ నాకు లస్ట్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, ఇంటిమసీ కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అటువంటి ఎనర్జీ అనేది కూడా నాకు ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck లో ఏమొచ్చింది అంటే రిఫ్లెక్షన్ అని చూపిస్తున్నారు. Being away from you has allowed me to gain clarity అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే మీ నుండి దూరంగా ఉండడం వల్ల నాకు స్పష్టత వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. మీ నుంచి దూరం అయిపోయినాక వాళ్ళకి తెలిసిందంట. మొత్తం కూర్చొని ఆలోచిస్తే గానీ వీళ్ళకి హితబోధ అవ్వినట్టుగా వీళ్ళకి అర్థం కాలేదన్నట్లు కనిపిస్తుంది అనమాట. అసలు మంచి ఏంది, చెడేంది, ఎందుకు అసలుకి ఈ సపరేషన్ అనేది వచ్చింది, ఎందుకు ఈ దూరం అనేది జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరగడం వల్ల వీళ్ళకి కలిగిన నష్టం ఏంది, లాభం ఏంది అనేది వీళ్ళకి ఇప్పుడు అంతా తెలుసుకున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ హీలింగ్ చెప్తున్నాను కదండి, the star అంటేనే హీలింగ్ అనమాట. ఆ హీలింగ్ అవేకనింగ్ అనేది జరుగుతుంది అన్నట్లు వీళ్ళలో తెలుస్తుంది అనమాట. అందుకే ఈ మార్పు అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొన్ని ఇన్మెచ్యూర్ బిహేవియర్ వల్ల కొన్ని తెలిసి తెలియని నిర్ణయాలు అయితే తీసుకున్నారు, అది మీరైనా మీ పర్సన్ అయినా. అందువల్ల ఈ సెపరేషన్ అనేది మీ ఇద్దరి మధ్య వచ్చింది అన్నట్లు కనిపిస్తుంది. దానికి ఈ సెపరేషన్ అయినా కానీ వీళ్ళకి ఈ పెయిన్, ఈ బాధ గురించి మొత్తం అర్థం కాలేదు. ఈ దూరం వల్ల మీ మీ ఇద్దరి మధ్య వచ్చిన గ్యాప్ వల్ల వీళ్ళకి పరిస్థితులు ఏంటి అసలు అనేది విషయాలన్నీ అర్థమైనట్లు కనిపిస్తుంది అనమాట.
అందుకని ఇప్పుడు అంటున్నారనమాట వీళ్ళు, నీకు దూరం ఉండడం వల్లే నాకు అంతా ఏమనేది తెలిసి వచ్చింది అన్నట్లుగా చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.